అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. School నుంచి ఇంటికి వచ్చిన పిల్లలకి అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో వన్ కప్ ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసే స్నాక్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇంత క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే ఈ క్రిస్పీ రింగ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటర్లో తురిమి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత వన్ కప్ రవ్వ కూడా వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదండి, దీనిలోనే ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పిండిని బాగా ప్రెస్ చేస్తూ మెత్తగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో one tablespoon oil, one tablespoon cornflour వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల ఈ crispy rings అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో హోల్ పెట్టుకుంటే మనం అనుకున్న విధంగా రింగ్ షేప్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ బై వన్ వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. వీటిని వేసిన వెమ్మటే కదపకుండా ఉండాలండి. కదపకుండా ఫైవ్ మినిట్స్ తర్వాత కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. అంతే, మన crispy rings రెడీ. ఇవి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. వీటిని తయారు చేసుకోవడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం రియల్లీ మామ్ లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.